హాయ్, నా నుండి మీకు మంచి మంచి వాస్తుపరంగా మంచి విషయాలు తెలియాలన్నా, రహస్యాలు తెలియాలన్నా ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, గంట బెల్ నొక్కండి, పది మందికి షేర్ చేయండి. నేను మీ జమాల్పూరన్ జహాంగీర్, జర్నలిస్ట్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్, వాస్తు సామ్రాట్, వాస్తురత్న, నంది అవార్డు గ్రహీత మరియు international film twenty twenty five award గ్రహీత, న్యూమరాలజీ. ఈరోజు వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా తెల్కపల్లి మండలం గౌరారం అనే గ్రామంలో ఒక రెండు రోజుల ముందు వచ్చి ఈ స్థలాన్ని చూసి ఇక్కడ శల్యదేశం పోవడానికి ఇక్కడ ఇదంతా భూమి మొత్తం ఒక ఫీట్ వరకు ఈ మట్టి, నేను రెండు ఫీట్లు చెప్పాను, వాళ్ళు ఫీటు ఫీట్న్నర తీశారండి. ఇక్కడ ఈ బండి ఉన్నది వీధి పోటుకు వదిలి, స్థలం వదిలి మనం ఇక్కడ ఇంటి వారిచే ముగ్గు వేయించడం జరిగింది. ఇది బావి బొంద. ఈ బావి బొంద చూడకుండా ఈ రాయున్న కాడ ఒక చిన్న కంపౌండ్ వాల్ ఇచ్చేసాం. ఇదంతా బాయ్, దీనంతా మట్టి తీయించడం జరిగింది. ఇక్కడ ఉత్తర వాయువ్యంలో మనం అటాచ్ టాయిలెట్ ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా టోటల్గా మట్టి తీయించడం జరిగింది. మనం నూతనంగా ప్లాన్ ఇస్తే తప్పనిసరిగా మట్టి తీయించిన తర్వాతనే అక్కడ ముగ్గు ఒప్పించి వాస్తుపరంగా పూజ చేయించడం జరుగుతుంది. అయ్యగారిని పెట్టి లేదా మనమే చేస్తాం. అందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పది మందికి షేర్ చేయగలరు.